కురుమల ఐక్యత.
వర్ధిల్లాలి.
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 అది కురుమ ఐక్యత.
ఈరోజు రామచంద్రాపురం శ్రీనివాసనగర్ కాలనీ కుర్మా సంఘం భవనం ఏరియాలో మా కుర్మా సంఘం ముఖ్యులు ఈ యొక్క పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మిత్రుడు మాజీ కుర్మా సంఘం మండల అధ్యక్షుడు కరికే సత్యనారాయణ గారు, తొంట నరసింహ గారు, ఊరుల రాజు గారు, వెంకటేష్ గారు, కృష్ణకాంత్ గారు, సీను గారు, పరిగి ఆంజనేయులు గారు, తొంట ఎల్లేష్ గారు, పరిగి విష్ణు గారు మరియు మా ముఖ్య సంఘ సభ్యులందరం కలిసి ఇక్కడ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం, గతంలో సత్యనారాయణ గారు ప్రెసిడెంట్గా మండలానికి కుర్మా సంఘంకు, నేను జనరల్ సెక్రటరీగా, మా యొక్క ఎర్ర బీరప్ప గారు, ముఖరి నారాయణ గారు, గోపాలరావు గారు, వాళ్ళ స్వర్గీయ మాజీ మండల అధ్యక్షుడు అంబార్ రాములు గారు అక్కడ ప్రెసిడెంట్గా ఉండే మేమందరం కలిసి ఈ యొక్క పటాన్చెరు మండలం, రామచంద్రపురం మండలంలో రోజు ఒక గ్రామాన్ని తీసుకున్నప్పుడు ఒక తిరగడానికి కూడా పెట్రోల్కి పైసలు లేని టైంలో మా యొక్క సంఘాన్ని పటిష్టం చేయడం కోసం సత్యనారాయణ, మా దగ్గర ఉన్నటువంటి మా కురుమ యువకులు అందరం కూడా గతంలో రోజు రాత్రి 8 గంటల నుంచి 10, 11 గంటల రోజు ఒక గ్రామం, రెండు గ్రామాలు తిరిగి ఈ కురుమ సంఘాన్ని గతంలో మేము పటిష్టంగా చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ జిల్లా మా యొక్క మెదక్ జిల్లా నాయకులు మా యొక్క డిప్యూటీ కలెక్టర్ జి రాములు గారు సంగారెడ్డి వాళ్ళు, అదేవిధంగా అక్కడ ఉన్న రాజమల్లయ్య గారు, చాలామంది సంగారెడ్డి వాళ్ళు వచ్చి ఇక్కడ పటాన్చెరులో కురుమ సంఘాలను ఇక్కడ రామచంద్రపురం మండలంలో మమ్మల్ని ఇక్కడ ఎంకరేజ్ చేసి వాళ్ళ సహకారంతో మేము అప్పట్లో 1982లో మా యొక్క కురుమ సంఘం అన్ని మేటీల వారు, అన్ని ఇండ్ల వాళ్ళు, అప్పుడు 62 ఇండ్లు మాత్రమే ఉండి మేమందరం సహకారంతో, అందరి సహకారంతో ఈ యొక్క భవనం నిర్మాణం చేయడం జరిగింది. అయితే అప్పుడు ఈరోజు సుమారు ఒక 10 సంవత్సరాల నుంచి మేము సత్యనారాయణ గారు, మేము కురుమ కులంలో ఉన్న సంఘాలు ఎక్కడన్నా కార్యక్రమాలు చేస్తే గతంలో పోయేవాళ్ళు, మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు. ఈ 10 సంవత్సరాల నుంచి మా యొక్క ఉమ్మడి మెదక్ జిల్లా ఉన్నప్పుడు కానివ్వండి, ఇప్పుడు సంగారెడ్డి జిల్లా అధ్యక్షుడిగా బూరుగడ్డ నాగేష్ గారు ఎవరు ఎన్నుకున్నారో ఎక్కడో మాకు అసలు మాకు మాత్రం తెలియదు. మేము ఇవాళ ఇప్పుడు 250 కుటుంబాల యొక్క మందుముల కాచేపల్లి శ్రీనివాస నగర్లో ఇక్కడ నివాసం ఉంటున్నారు. నేను ఒకటే అడుగుతున్నా, ఇవాళ కురుమా సంఘం అంటే ఒక నారాయణఖేడుకు లేకపోతే ఇక్కడ జోగిపేట అక్కడ వాళ్ళకే ఉన్నదా లేకపోతే మీ కుటుంబ సభ్యులకు ఉన్నదా అని నేను ఇలా పుష్ప నాగేష్ గారికి నాకు ఏది జిల్లా అధ్యక్షుడు అని చెప్పుకొని తిరుగుతున్న బూరుగడ్డ నాగేష్ గారిని నేను ఈ యొక్క పత్రికా ముఖంగా మీడియా ముఖంగా నేను అడుగుతున్నాను. ఈరోజు మొన్ననే 14వ తారీఖు నాడు గతంలో రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు 5 ఎకరాల స్థలం అక్కడ కోకాపేటలో ఇచ్చి 5 కోట్ల రూపాయలు కుర్మ సంఘ భవనానికి అక్కడ ప్రతి కులాలకు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా బ్రహ్మాండంగా మా కుర్మ కులస్తుల కోసం అక్కడ భవనం నిర్మాణం చేసుకున్నాం. మొన్ననే భవన కార్యక్రమాన్ని ఇనాగ్రేషన్ కోసం రేవంత్ రెడ్డి గారిని పిలవడం జరిగింది. అక్కడ రాష్ట్ర నాయకుడు ఎగ్గే మల్లేష్ గారి దృష్టి కూడా మేము తీసుకుపోయినాం. అయ్యా అసలు మేము ఇంతకు మేము కురుమల్లమా లేకపోతే పుష్ప నాగేశ్వరరావు కొడుకులు ఆయన ఇద్దరు ముగ్గురేనా కురుమల్లు మేము గామా, అసలు ఎందుకు మాకు ఇన్ఫర్మేషన్ వస్తలేదు అని కూడా ఆయన కూడా చెప్పినాం. ఆయన నేను రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్ నగరంలో కూడా ఎగ్గే మల్లేశ గారిని దిగిపోవాలని ఎంత సుమారు 10-15 సంవత్సరాల నుంచి ఆయన దిగుమన్నా కానీ గోడకు బల్లి అతుక్కపోయినారు. ఇక్కడ సంగారెడ్డి జిల్లాలో నాగేష్ గారు, అక్కడ రాష్ట్రంలో వచ్చేసరికి ఎగ్గే మల్లేశ గారు దిగడం లేదు. ఎంతోమంది సంఘానికి సేవ చేసే వాళ్ళు విద్యావంతులు ఉన్నారు. ఎంతోమంది రాజకీయంగా పండు వండిన మంచి మంచి కుర్మా సంఘం నాయకులు ఉన్నారు. కానీ వాళ్ళందరికీ అవకాశం ఇవ్వకుండా అక్కడ ఎగ్గే మల్లేష్ గారు ఈ కుర్మా సంఘం అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు ఆయన ఎమ్మెల్సీ పదవి సాధించుకున్నాడు. ఇక్కడ పుష్పా నాగేష్ గారు ఈ సంఘం పేరు ఏది ఆయన భార్యకు కార్పొరేటర్గా సాధించుకున్నాడు. ఏ కుర్మ కులస్తులకు ఎవ్వని కూడా ఒక పదవి ఇప్పించిన పాపాన పోలేదు, ఏమి చేయలేదని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మేము ఒకటే అడుగుతున్నాం, మీరు అద్దెలో ఎదుర్కొంటావు ఇవాళ మనం ఇవాళ సంఘాలు పెడతాం. మా దగ్గర రామచంద్రాపురంలో కుర్మ సంఘం మీటింగ్ పెడతాం. కుర్మ సంఘం మీటింగ్ పెట్టినప్పుడు మేము మన మల్లికార్జున గుడి మేము ఎప్పుడు కూడా మేము మా కుటుంబంలో అక్కడ జాతర చేస్తాం. సంఘం పెట్టిన అన్ని కులాలను అన్ని మేటికి ఒకరిని పిలుస్తాం. మేము అందరు కూర్చొని డిసిషన్ తీసుకొని కలుపుకొని ఇలా శనివారం, ఆదివారం, సోమవారం జాతర చేసుకుంటాం. ఎందుకు అందరం కలిసినే ఒక జాతర అవుతుంది. ఈనాడు మన కుటుంబాలను అందరినీ పటిష్టంగా మనం చైతన్యవంతంగా చేయాలంటే మన పటాన్చెరు నియోజకవర్గంలో సుమారు 30-40 వేల మంది ఓటర్సే ఉన్నారు. ఇలా మనం రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ ఇలా ప్రతి రంగాలలో కూడా మన ముందుకు విద్యావంతులు ఎంతోమంది యువకులు చాలామంది ఉన్నారని కూడా ఈ సందర్భంగా మనకి. అలాంటి వాళ్ళు ఎప్పుడు కూడా నేను ఒకసారి చూస్తే ఒక జహీరాబాద్ ఎక్కడో ఏదో మీటింగ్లు అయినట్టు కనబడేది, ఏదో ఏది మన బీరప్ప జాతర నేడో కనబడ్డాడు. ఈ కుర్మా సంఘం జిల్లా అధ్యక్షుడు 10 సంవత్సరాల నుంచి ఆ సంగారెడ్డి ఎవరో ఇద్దరు ముగ్గురు అక్కడ ఉంటారు. ఇప్పటి వరకు అతన్ని ఆ సంఘం ఏం చేస్తున్నాడు, ఆయన ఏం చేసుకుంటే ఎప్పుడైనా చూస్తే వాళ్ళ భార్య కనబడితే ఆయన కనబడతాడు, ఆయన అంటూ మా చాకలి మల్లేష్ అన్న ఓ మిత్రుడు పాపం ఆయన కనబడతాడు. అయితే ఈయన కానీ మళ్ళీ అంటే కురుమలు ఎవరు లేరా ఇక్కడ? కురుమలు అసలు రామచంద్రపురం లేరా? మన సంగారెడ్డి నియోజకవర్గం లేరా? ఎవరో ఒక జోగిపెట్టుకులో కానీ అక్కడికి కానీ ఒక నలుగురిని తీసుకొని సంగారెడ్డి వాళ్ళని ఎంతోమంది అడిగానని ఇక్కడ జిల్లా మీటింగ్ పెట్టిన పాపాననే పోలేదంట. మొన్న హరీష్ రావు గారి సహకారంతో ఏదో కుర్మ సంఘానికి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ సంగారెడ్డి ఒక జాగా ఇచ్చిర్రు. దానికి ఒక 50 లక్షల రూపాయలు ఎగ్గ మల్లేశ గారు ఇచ్చారనుకుందాం, మొన్న తెలియడం జరిగింది. జగ్గారెడ్డి గారు కూడా ఒక 30 లక్షల రూపాయలు ఇచ్చారు. ఇలా ప్రతి ఒళ్ళు కూడా ఏం కార్యకర్తలు మాకు తెలియదు, ఎవడో చెప్తే మాకు తెలుస్తూ ఉన్నది ఇదంతా. ఈనాడు మన యొక్క సంఘాన్ని పటిష్టపరచడానికి, అభివృద్ధి చేయడానికి కుర్మ కులస్తులు మాట తప్పరు మడిమే తిప్పరు అనే దాంట్లో ఇవాళ మనం కుర్మ కులస్తులు ఉన్నాం కాబట్టి ఇవాళ రాజకీయాలు వెనకబడుతున్నాం. ఎవరు రాజకీయాలు ఇవాళ ప్రతి దగ్గర సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి, జడ్పీటీసీలు ఉన్నాయి, రకరకాల ఇలా కాంగ్రెస్ పార్టీలు ఉండొచ్చు, బీజేపీలు ఉండొచ్చు, లేకపోతే ఇంకో పార్టీలు ఉండొచ్చు. కానీ ఎక్కడ ఏ పార్టీలు ఉన్నా కానీ మనం అంతా కురుమలం అందరం మనం ఒక కుటుంబ సభ్యులం కాబట్టి మనం అందరినీ కలుపుకపోయే నాయకులు కావాలని మా ఉద్దేశం. ఇవాళ మా యొక్క రామచంద్రాపురం ఈ మందుమూల శ్రీనివాసనగర్ కాలనీలో ఇన్ఫర్మేషన్ లేకపోతే జిల్లాలో మరి ఎవరికి ఉంటుందో అది ఇక భగవంతుని తెలవాలని సందర్భంగా నేను కోరుకుంటున్నా. ఏదేమైనా చెప్పటికీ రాష్ట్రంలో చాలామంది అధ్యక్ష పదవి కోసం ఆశలు పడుతున్నారు. నేను ఇప్పటి వరకు ఎగ్గమలేశ గారు చేసిన దానికి బాగా చేసిండేమో కానీ మీరు దిగిపో దిగిపో అన్నదాకా మీరు ఉండకూడదని ఈ యొక్క రామచంద్రాపురం ప్రెస్ మీట్ ద్వారా మా కుర్మ సంఘం ఏరియా నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు స్వచ్ఛందంగా తొలగిపోయి మన సంఘంలో ఉన్న వారికి మంచి ఎంతోమంది గతంలో ఉన్నటువంటి గతంలో ఎర్ర బీరప్ప గారు, ముఖరే నారాయణ గారు, గోపాలరావు గారు చాలామంది వాళ్ళు పదవులు చేసి వాళ్ళు ఎంతో సంఘాన్ని అభివృద్ధి చేసారు. ఆ తర్వాత మీరు అయ్యారు. మీరు కూడా మీ స్థాయి కొద్ది చేసిండ్రేమో, కానీ అనవసరంగా ఈ పుష్పా నాగేష్ని ఒక్కని మా జిల్లా నుంచి ఆయన ఒక్కడే హీరో ఉన్నాడు అన్నట్టుగా నువ్వు చేస్తున్నావు. ఇక్కడ ఏమి లేదు. ఇక్కడ మా దగ్గరే ఆయనకు జీరో ఉంటే నీకు జిల్లాలో హీరో ఎట్లయితాడని ఇవాళ ఎగ్గమలేశ గారిని అడుగుతున్నాను. దయచేసి అదే మన జిల్లా, మా యొక్క సంగారెడ్డి జిల్లా ప్రజలకు కానీ వాళ్ళందరికీ మా యొక్క కుర్మ పెద్దలకు ఎంతోమంది మేధావులు మాకు ఉన్నారు. వాళ్ళందరూ ఎవరైనా ఈ యొక్క వెంటనే ఈ యొక్క ఈ బూరుగడ్డ నాగేష్ గారిని వెంటనే ఆ పదవి నుంచి తప్పుకోవాలి. లేదంటే సంగారెడ్డి పెద్దలను కూడా అందరం జిల్లా నాయకులు అందరూ కూడా మేము కలుస్తాం. ఆ తర్వాత రాష్ట్ర నాయకత్వాన్ని దృష్టి కూడా తీసుకొని పోతాం. వెంటనే వీళ్ళు గతంలో ఎన్ని 15 నుంచి ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరూ వెంటనే ఈ యొక్క పదవుల నుంచి దిగి మీరు ఇంకా ఉన్నత పదవులకు వెళ్ళాలని నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. లేకపోతే అందరూ సంఘాలలోకి వెళ్ళి మేము దించే వరదాకా చూడొద్దని ఈ యొక్క రామచంద్రాపురం కుర్మ సంఘం భవనం నుండి మేము పత్రికాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి మీరు ఈ యొక్క మాట మన్నించి కుర్మకుల సోదరులు అందరం కూడా మన అందరిలో ఎవరు సమర్థులున్నారో మళ్ళీ ఒక ఎన్నికలు పెట్టుకొని ఒక అధ్యక్షుని ఎన్నుకోవాలి. ఇక్కడ మన సంగారెడ్డి జిల్లాలో కానీ, ఉమ్మడి మెదక్ జిల్లాలో కానీ, అదేవిధంగా రాష్ట్రంలో కానీ, మన నియోజకవర్గంలో మంచి సమర్థవంతంగా మన కుర్మ సంఘాన్ని అందరం పటిష్టంగా కలిసిమెలిసి తీసుకుపోయే నాయకుని ఎన్నుకోవాలని సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ, నేను ఇవాళ సంఘానికి సేవ చేయడానికి సత్యనారాయణ కానీ ఇక్కడ కూర్చున్న వాళ్ళు ప్రతి ఒక్క కురుమ సోదరులు ఉన్నారు. చాలామంది మన సంగారెడ్డి ఉన్నారు, జోగిపేటలు ఉన్నారు, అదేవిధంగా మన యొక్క ఈ ఉన్న 6-7 కాన్స్టిట్యున్సీలో ఉన్నారు. ఉమ్మడి మెదక్ జిల్లాలో చాలామంది ప్రతి బీఆర్ఎస్లో కానివ్వండి, కాంగ్రెస్లో కానివ్వండి, టీడీపీలో కానివ్వండి, అన్ని పార్టీలలో సమర్థవంతమైన నాయకులు ఉన్నారు. మన సంఘాన్ని పటిష్టం చేయకోసం అందరూ కురుమ కులస్తులు అందరం కూడా ఈ యొక్క కొత్త నాయకులను ఎన్నుకోవడానికి మా అందరికీ మాకు సహకరించాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నాం. జై కుర్మా.
జై కుర్మా.